నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే వరద ప్రభావిత ప్రాంతాల ప్రజల ఇబ్బందులు తెలుసుకోవటం, వారికి అందుతున్న సహాయం గురించి ఆరా తీసేందుకు ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అల్లూరి సీతారామరాజు, తూర్పు గోదావరి, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పర్యటిస్తున్నారు. సోమవారం హెలికాప్టర్లో అల్లూరి జిల్లాకు చేరుకున్న ముఖ్యమంత్రి అక్కడ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి ప్రజలతో మమేకమయ్యారు. విలీన మండలాల్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ముఖ్యమంత్రి కూనవరంలో జరిగిన సభలో సీఎం జగన్ మాట్లాడారు. కూనవరం నుంచి నేరుగా రాజమండ్రి చేరుకున్న ముఖ్యమంత్రి R&B guest house లో రాత్రికి బస చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వరద ప్రభావానికి గురైన పలు ప్రాంతాలను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిశీలించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి కూనవరం, విఆర్పురం మండలాల బాధిత గ్రామాల ప్రజలతో మాట్లాడారు. వారం రోజుల క్రిందట గోదావరి నది పొంగి వరద వచ్చిన పరిస్థితుల్లో దాదాపు 16 లక్షల క్యూసెక్కుల ప్రవాహంతో నీళ్లు వచ్చాయని సీఎం జగన్ అన్నారు. తమ ప్రాంతాలకు ఎక్కడెక్కడ దెబ్బ తగిలి నష్టం జరిగిందో ఆ నష్టానికి సంబంధించి ప్రతి వివరాలు కలెక్టర్ వద్ద ఉన్నాయని తెలిపారు. మొట్టమొదటిసారిగా వరదలు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు గతానికంటే భిన్నంగా చూశారన్నారు.
పంట నష్టం ఎక్కడ జరిగినా కూడా, ఎన్ని ఎకరాల్లో జరిగినా, ఎవరికి జరిగినా కూడా వెంటనే అసెస్మెంట్ కంప్లీట్ కావాలి. అయిపోయిన తర్వాత సోషల్ ఆడిట్ కొరకు ఆర్బీకేస్లో ఆ పేర్లు, ఆ విస్తీర్ణము సోషల్ ఆడిట్ కొరకు ఆర్బీకేలలో లిస్టు డిస్ప్లే చేయాలని చెప్పి, ఏ ఒక్కరికైనా కూడా మీ పేరు ఎక్కడైనా కూడా మీ పంట నష్టం జరిగి ఉన్నా కూడా, పంట నష్టం జరిగి ఉన్నప్పటికీ కూడా మీ పేరు అక్కడ కనిపించకపోతే వెంటనే అదే ఆర్బీకేను అదే సచివాలయంలోనూ మీరు వెళ్ళి కంప్లైంట్ చేస్తే చాలు, మళ్ళీ రీవెరిఫై చేసి మళ్ళీ మీ పేరు ఉండేట్టుగా ప్రతి ఒక్కరి పేరు, విస్తీర్ణము, పంట నష్టం వివరాలు అన్నీ కూడా ఆర్బీకేలో సోషల్ ఆడిట్ కొరకు పెట్టడం జరుగుతూ ఉంది. ఈ పెట్టే కార్యక్రమం కలెక్టర్ గారిని అడిగాను, ఎప్పటి నుంచి మొదలు పెడుతున్నారు ఈ పెట్టే కార్యక్రమం అని చెప్పి. కలెక్టర్ గారు మరో 2 రోజుల్లో ఈ లిస్టు డిస్ప్లే చేయడం మొదలు పెడతాం సార్ అన్నారు. ఈ 2 రోజుల్లో ఈ లిస్టు డిస్ప్లే చేసి మరో 10 రోజుల పాటు, 15 రోజుల పాటు ఈ లిస్టులన్నీ కూడా మీ గ్రామాలలో, మీ ఆర్బీకేలలో మీకు కనిపిస్తాయి.
పోలవరం సందర్శించిన మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత భావోద్వేగానికి గురయ్యారు. ప్రజల జీవితాలను మార్చే కలల ప్రాజెక్టును నాశనం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అక్కడ పరిస్థితులు చూస్తుంటే గుండె పగిలిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. సాగునీటి ప్రాజెక్టుల విధ్వంసంపై యుద్ధభేరి కార్యక్రమం చేపట్టిన ఆయన పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టులను సందర్శిస్తున్నారు. సోమవారం పోలవరం ప్రాజెక్టును సందర్శించారు. అక్కడ జరుగుతున్న పనులను పరిశీలించారు. పురోగతిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. పోలవరాన్ని సందర్శించిన సందర్భంగా మీడియాతో మాట్లాడిన చంద్రబాబు భావోద్వేగానికి గురయ్యారు. రాష్ట్రానికి ఏదో చేయాలనే తపన ఉన్నా ఇలా నిస్సహాయ స్థితిలో ఉండటం తట్టుకోలేకపోతున్నానంటూ ఎమోషన్ అయ్యారు. మనం ఏదో ఊహించుకుంటాం, రాష్ట్రం బాగుపడిపోవాలి, ప్రతి ఎకరాకు నీళ్లివ్వాలి, ఇదొక మంచి అవకాశం మనకు, ఈ నీళ్లు తీసుకుపోతే సిరులు పండించుకుంటారు అని తపనతో చేపట్టిన ప్రాజెక్టు పోలవరం.
ఈ రోజు చూస్తే అందరికన్నా ఎక్కువ బాధపడుతున్న వ్యక్తిని నేనే అని అన్నారు.
ఎక్కడో ఉన్న ప్రాజెక్టు, ఇది సాధ్యం కాదు అనుకున్న ప్రాజెక్ట్ని అప్పుడు కూడా చాలా ముడులేసి కాంప్లికేట్ చేసి కోర్టులు, ఇక్కడైతే సెంట్రల్లో స్పిల్వే దగ్గర ఒక 3 గ్రామాలు వాళ్ళు మేము వెకేట్ చేయమని కోర్టుకు వెళ్ళడం, కోర్టులో స్టే రావడం, వాళ్ళని కన్విన్స్ చేయడం, డబ్బులు ఇవ్వడం, వాళ్ళ పునరావాసానికి ఇండ్లు కట్టడం, నెల నెల రిపోర్ట్ తెప్పించడం, వాళ్ళని హ్యాపీగా అక్కడ పంపించి అక్కడి నుంచి ప్రారంభించాను. 43 సార్లు ఒక ప్రాజెక్టు దగ్గరకు వచ్చిన ఏ వ్యక్తి ఉండడనుకుంటాను. ఏ ప్రాజెక్టు మీద తీసుకో, ఒక స్టేట్ హెడ్ కానీ ఒక నేషనల్ హెడ్ కానీ. 86 సార్లు 85 సార్లు వర్చువల్ రివ్యూ చేశా. ఎవ్రీ సోమవారం చేశా. హర్డిల్స్ అన్నీ తొలగించా. ఇది జరిగిన విధానం చూస్తే చాలా బాధ, ఆవేదన, కళ్ళనీళ్ళు. ఏంట్రా ఏదో మనం ఊహించుకుంటాం ఒకసారి, ఏదో చేసేయాలి, ఏదో జరిగిపోవాలి, రాష్ట్రం బాగుపడిపోవాలి, ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చేయాలి, ఇది ఒక మంచి అవకాశం మనకు, ఈ నీళ్లు తీసుకపోతే రాష్ట్రం అంతా సిరులు పండిస్తారు అని ఒక తపన ఆవేదనతో చేపట్టిన ప్రాజెక్ట్ ఇది. ఇప్పుడు చూస్తే అందరికంటే ఎక్కువ బాధపడే వ్యక్తిని నేను, కానీ నేను నిస్సహాయాన్ని, ఈ క్షణంలో నిస్సహాయాన్ని.
రాష్ట్రంలో జరుగుతున్న అద్భుత పరిపాలన చూసి వెర్రెక్కిన చంద్రబాబు దిక్కుతోచని స్థితిలో రాష్ట్రంలో అలజడులు సృష్టిస్తున్నాడని రాష్ట్ర మంత్రి మేరుగ నాగార్జున ఆరోపించారు. కృష్ణా జిల్లా పామర్రులో స్థానిక ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ తో కలిసి నాగార్జున మీడియాతో మాట్లాడారు. 2024 ఎన్నికల్లో ధైర్యంగా పోటీ చేసే స్థితిలో లేకనే చంద్రబాబు చీప్ ట్రిక్స్ ప్లే చేస్తున్నాడని మంత్రి నాగార్జున ఎద్దేవా చేశారు. ప్రజానేత అయిన వంగవీటి మోహన్ రంగాను పొట్టన పెట్టుకున్న చంద్రబాబు నేడు తిరిగి ఆ సామాజిక వర్గాన్ని మోసం చేసేందుకు కుట్రలు పన్నుతున్నాడన్నారు. 2024 ఎన్నికల్లో టీడీపీ రథచక్రాలు ఊడిపోతున్నాయని, కనీసం 175 సీట్లలో పోటీ చేసే స్థాయిలో టీడీపీ లేకపోవటం ఆ పార్టీ గతిలేని స్థాయికి నిదర్శనమని మంత్రి నాగార్జున అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం మీద ప్రజలకు అంచెలంచెల విశ్వాసం పెరుగుతుంది. కారణం, కులం చూడకుండా, పార్టీ చూడకుండా, అర్హతను బట్టి ఏ కులం వారైనా సహాయం అందాలని, ప్రజలకు ఉపయోగపడేటువంటి విద్య, వైద్యం, గృహోపకరణాలకు సంబంధించి కానీ ఒక గొప్ప ఆలోచనతో పరిపాలన కొనసాగిస్తామనేది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయం. అనారోగ్యం నుంచి ఆపరేషన్ చేయించుకొని మరలా ఇంటికి వచ్చినా కూడా ఖర్చులకు డబ్బులు ఇచ్చే ప్రభుత్వాన్ని చరిత్రలో ఎక్కడ చూడలా. దరిదాపు 31 లక్షల ఇళ్ల పట్టాలిచ్చి అది రాజధాని ప్రాంతంలో 50,000 ఇళ్లు కట్టివ్వాలనే గొప్ప నిర్ణయం తీసుకోవటం, ఒక ప్రక్క ఇంత పేదవారికి సహాయం జరుగుతూ ఉంటే రాజధాని ప్రాంతంలో ఇళ్ల స్థలాలు ఇస్తున్నా, ఇల్లు కట్టిస్తుంటే డెమోగ్రాఫికల్ ఇంబ్యాలెన్స్ వస్తుందని చెప్పి చంద్రబాబు యొక్క తీరు కూడా అందరు గమనిస్తూ ఉన్నారు. పరిపాలన ఎంత అద్భుతంగా జరుగుతూ ఉంటే చంద్రబాబుకి వెర్రెక్కి, చంద్రబాబు ఏమి దిక్కు తోచని స్థితిలో ఈరోజు రాష్ట్రంలో అలజడులు, అఘాయిత్యాలు, అమానుషాలు, దాడులకు పురుగొల్పుతూ ఉన్నాడు. ఇది రాజకీయాల్లో అవసరమా చంద్రబాబు అడుగుతా ఉన్నాను.
ప్రజల సంక్షేమాన్ని కాంక్షించే ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పామర్రు ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ అన్నారు. కృష్ణా జిల్లా పామర్రు మండలం ఉండ్రపూడిలో గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా గ్రామంలో ప్రతి గడప తిరుగుతూ ప్రజల సమస్యలను ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ అడిగి తెలుసుకుని తక్షణమే సమస్యలను పరిష్కారం చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేదవాడి చిరునవ్వులో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారని, ఆయన పరిపాలనలో ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, అధికారులు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరులోని ప్రాజెక్టుల సందర్శన పేరుతో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతూ రాష్ట్రంలో శాంతియుత వాతావరణాన్ని భగ్నం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఎమ్మెల్యే కొక్కిలిగడ్డ రక్షణ నిధి విమర్శించారు. జలయజ్ఞం పేరుతో రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసేందుకు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన కృషి మరవలేనిదన్నారు. 14 ఏళ్లు ముఖ్యమంత్రి పదవి ఎలగబెట్టిన చంద్రబాబు నాయుడు నీటిపారుదల రంగానికి చేసిందేమిటో చెప్పాలని ఎమ్మెల్యే రక్షణ నిధి ప్రశ్నించారు. పథకం ప్రకారం పార్టీ క్యాడర్ను రెచ్చగొట్టి గొడవలు సృష్టించి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చంద్రబాబు బూటకపు ప్రయత్నాలు ఇక చెల్లవని, రానున్న ఎన్నికల్లో మళ్లీ జగన్ ప్రభుత్వం అధికారంలోకి రావటం ఖాయమంటూ ఎమ్మెల్యే రక్షణ నిధి ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
మరి రాయలసీమ ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా కుదిరించి అన్ని కూడా ఎక్కడికెక్కడే మళ్ళీ మీ టైంలో ఆమెను కూడా పునరుద్ధరణ చేసి అన్ని కూడా నడుపుతున్నటువంటి మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ గారి యొక్క నాయకత్వంలో బ్రహ్మాండంగా ప్రాజెక్టులు నడుస్తూ ఉన్నాయి. అదేవిధంగా నదులు నడుస్తూ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు. ఏదైనప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒప్పులు, ఆయన యొక్క యాసాలు, ఆయన నాటకాలు ఎవరో నమ్మరు. మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా 2024లో కూడా వైఎస్ఆర్సిపి మా యొక్క ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మళ్ళీ మేమందరం కూడా శాసనసభ్యులు ఎవరైతే ఉన్నామో ఈ యొక్క రాష్ట్రంలో మా కన్వీనర్లు ఉన్నారో 175 మంది 175 గెలుస్తాం, గెలిచి చూపిస్తాం. ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా ఆయన ఇచ్చే సంక్షేమ స్కీములే, ఆయన చేసే డెవలప్మెంటే శ్రీరామ రక్షగా ఈ యొక్క ప్రభుత్వంలో మళ్ళీ గెలుస్తామని కూడా మరి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మరి అలాంటి సంక్షేమ ముఖ్యమంత్రి గారు ప్రజల ముఖ్యమంత్రి గారు, అన్ని వర్ణాల ముఖ్యమంత్రి గారు, గతంలో కమిటీ ముఖ్యమంత్రి గారు ఆయన, మా యొక్క ముఖ్యమంత్రి గారు ప్రజల ముఖ్యమంత్రి గారు, అన్ని రంగాల్లో కూడా అందరికీ చేస్తున్న న్యాయం. ఏ ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్క కుటుంబంలో జెండాలు కట్టుకుని షర్ట్లు వేసుకున్న టీ షర్ట్లు మాకు ఎదురు వస్తూ ఉన్నారు మా ఇంటికి వెళ్ళినప్పుడు. అయినప్పుడు కూడా వాళ్ళు కూడా స్కీములు ఇస్తూ ఉన్నాం. మా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, ఎక్కడైనా తేడా కాగినప్పుడు కూడా మనకి ఎక్కడ కూడా చెడ్డ పేరు రాకూడదని కూడా అధికారులు పిలిచి మళ్ళీ దాన్ని కీప్ చేయటానికి మరి మనం జగనన్న సురక్ష ప్రోగ్రాం కూడా పెట్టడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా చూసారు. మనల్ని కూడా మన నియోజకవర్గంలోనే సుమారుగా 61,888 పరిష్కారం యొక్క ఫైళ్ళన్నీ కూడా కంప్యూటర్ కూడా జరిగింది.
బాబీ దర్శకత్వంలో చిరంజీవి నటించిన చిత్రం వాల్తేరు వీరయ్య. ఈ సినిమా కొన్ని థియేటర్లలో 200 రోజులు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా చిత్ర బృందం అంతా వేడుక చేసుకుంది. ఇందులో చిరంజీవి మాట్లాడుతూ రాజకీయాలపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. గత కొన్నేళ్లుగా సినీ పరిశ్రమను చుట్టుముడుతున్న కొన్ని రాజకీయ అంశాలపై చిరంజీవి మాట్లాడారు. మీలాంటి వాళ్లు ప్రత్యేక హోదా గురించి, రోడ్ల నిర్మాణం, ప్రాజెక్టులు, ఉద్యోగ ఉపాధి అవకాశాల గురించి ఆలోచించాలి. పేదవారి కడుపు నింపే దిశగా ఆలోచించాలి. అలా చేస్తే అందరూ మీకు తల వంచి నమస్కరిస్తారు. అంతేగాని పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా సినీ పరిశ్రమపై పడతారేంటని చురకలంటించారు. అలాగే వాల్తేరు వీరయ్య చిత్ర విజయం తనకెంతో సంతోషాన్నిచ్చిందన్నారు. ఒకప్పుడు సినిమాలు 100, 175, 200 రోజులు ఆడేవి. ఇప్పుడు 2 వారాలే ఆడుతున్నాయి. ఇలాంటి నేపథ్యంలో వాల్తేరు వీరయ్య 200 రోజులు ప్రదర్శించడం ఆనందంగా ఉందన్నారు. అత్యధిక రోజులు సినిమా ప్రదర్శితమై విజయానికి గుర్తుగా షీల్డ్ అందుకున్నందుకు ఒళ్ళు పులకరిస్తోందన్నారు. చరిత్రను తిరగరాసినట్లు అనిపిస్తోందని చిరంజీవి అన్నారు.
మన ప్రత్యేక హోదా గురించి కానివ్వండి, లేకపోతే మనం ఉన్న ప్రాజెక్టు గురించి కానివ్వండి, లేదంటే రోడ్ల నిర్మాణం గురించి కానివ్వండి, లేదా పేదవాళ్ళ కడుపు నింపే పథకాలు కానివ్వండి, ఇలాంటివి కానివ్వండి, ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, ఉపాధి అవకాశాలు కానివ్వండి, ఇలాంటివి మనం ఇవ్వగలిగితే కనుక దానికి ఏంటని కనుక చూసి దానికోసం ప్రయత్నం చేస్తే నిజంగా ప్రతి ఒక్కరు మీకు తలొంచి నమస్కరిస్తారు. అంతేగాని పిచ్చు మీద బ్రహ్మాస్త్రం లాగా సినిమా ఇండస్ట్రీ మీద ఏంటి సార్? దయచేసి ఇది పెద్ద ఇష్యూగా మీరు దేశవ్యాప్తంగా ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేయకండి.
వాల్తేరు వీరయ్య 200 రోజుల వేడుకలో ఏపీ ప్రభుత్వాన్ని ఉద్దేశించి చిరంజీవి చేసిన వ్యాఖ్యల విషయంలో వైఎస్ఆర్సీపీ నేతలు ఘాటుగా స్పందిస్తున్నారు. గుడివాడ సమస్యలపై చర్చించేందుకు మచిలీపట్నం కలెక్టరేట్ కు వచ్చిన ఆయన అక్కడ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా చిరంజీవి చేసిన వ్యాఖ్యలపై స్పందించారు నాని. తమ ప్రభుత్వానికి ఇచ్చే ఉచిత సలహాలు సినీ పరిశ్రమలో ఉన్న పకోడీగాళ్లకు చెప్తే బాగుంటుందన్నారు. చిరంజీవి వ్యాఖ్యలను వైఎస్ఆర్సీపీ సీరియస్ గా తీసుకుంది. ఈ వరుసగా పవన్ కళ్యాణ్ ఎప్పుడైనా విమర్శలు చేస్తే వరుసగా ప్రెస్ మీట్లు పెట్టి విరుచుకుపడే అంబటి రాంబాబు, గుడివాడ అమర్నాథులు ప్రెస్ మీట్లు పెట్టి చిరంజీవి చేసిన కామెంట్లకు కౌంటర్ ఇవ్వనున్నారు.
సినిమా పరిశ్రమలో కూడా చాలామంది పోకోడి వాళ్ళు మాకు సలహాలు చెబుతున్నారు కదా ప్రభుత్వం ఎలా ఉండాలని, వాళ్ళకు కూడా సలహాలు ఇవ్వచ్చు కదా. మనకెందురా బాబు ఇవన్నీ, మన ఇండస్ట్రీలో డ్యాన్సులు, ఫైట్లు, వీటి గురించి యాక్షన్ గురించి మనం చూసుకుందామని వాళ్ళకు కూడా సలహా ఇస్తే ఇద్దరికి ఇస్తే బాగుంటుంది కదా. చంద్రబాబు నాయుడు అనేవాడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రికి ఈ రాష్ట్రం ఉన్నాడు. తెలుగుదేశం ప్రభుత్వం 7 సంవత్సరాలు ఎన్టీ రామారావు ఆధ్వర్యంలో ఆయన ముఖ్యమంత్రిగా ఆ పార్టీని నేనే నడిపానని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు. ఈరోజు 1978లో కాంగ్రెస్ పార్టీలో చంద్రబాబు నాయుడు మొట్టమొదటిసారి శాసనసభ్యుడయ్యి 5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా పనిచేశాడు. అంటే కాంగ్రెస్ పార్టీలో 5 సంవత్సరాలు మంత్రిగా పనిచేశాడు. 5 సంవత్సరాలు వాళ్ళ మామగారి దగ్గర ఆయనే పార్టీని నడిపానని చెబుతున్నాడు. ఈయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. అంటే ఎన్ని సంవత్సరాలు చేశాడంటే ఈయన మంత్రిగా కానీ, పార్టీ నడపడం కానీ, ముఖ్యమంత్రిగా కానీ 17 సంవత్సరాలు ఈయనే కదా ఈ రాష్ట్రంలో రాజకీయాలు చేసి అత్యధిక భాగం రాష్ట్రాన్ని నడిపినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడే కదా. ఆ రోజు పోలవరం ఎందుకు కంప్లీట్ చేయలే? ఆ రోజు నువ్వు పులివెందుల ఎందుకు కంప్లీట్ చేయలే? ఆ రోజు తెలుగు గంగ ప్రాజెక్టు ఇప్పుడు కూడా ఎందుకు పూర్తి చేయలే? వెలుగొండ టనల్స్ ఎందుకు తవలా? గాలేరు నగరి నీకు చిత్తూరు జిల్లా నీ పక్క కాన్స్టిట్యున్సీకి నీటి సౌకర్యం వచ్చేది ఎన్టీ రామారావు బిగిన్ చేశాడని చెబుతావు, దాన్ని నువ్వు ఎందుకు కంప్లీట్ చేయలే?
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేపట్టిన వారాహి యాత్ర ఈ నెల 10న విశాఖలో ప్రారంభమవుతున్న నేపథ్యంలో నాటి కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో తరలి వెళ్తున్నట్లు జీవీఎంసీ 66వ వార్డు జనసేన కమిటీ ప్రతినిధులు తెలియజేశారు. ఈ మేరకు గాజువాక పార్టీ కార్యాలయంలో వారాహి యాత్ర పోస్టర్ను ఆవిష్కరించారు. రాష్ట్రంలో వైసీపీ నిరంకుశ పాలనతో జనం విసిగెత్తిపోయారని అన్నారు. ప్రజలంతా మార్పు కోరుతున్నారని చెప్పారు. 10వ తేదీన ఉదయం 10 గంటలకు విశాఖ ఎయిర్పోర్టుకు వచ్చే జనసేనానికి అఖండ స్వాగతం పలికేందుకు తరలి రావాలని పిలుపునిచ్చారు. విశాఖలో పార్టీకి ప్రజాదరణ ఉందని, వచ్చే ఎన్నికల్లో సత్తా చాటుతామని తెలిపారు. ఈ సమావేశంలో పలువురు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన వారాహి యాత్ర దీని మూడో విడత, ఫస్ట్ విడత, సెకండ్ విడత ఎంతో అమోఘంగా సక్సెస్ అయ్యి, అలాగే విశాఖపట్నం కూడా ఈరోజు ఆగస్టు 10 నుంచి 19 వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ నెల 11 ఆగస్టు 11 వస్తున్నారు ఉదయం 10 గంటలకు ఎయిర్పోర్ట్కి. అలాగే సాయంత్రం 4 గంటల సభ నిర్వహిస్తారు జగదాంబ సెంటర్లో. దానికి సంబంధించి కూడా విశాఖపట్నంలో 15 నియోజకవర్గాల్లో ఇంచుమించు 98 వార్డులు ఉన్నాయి. ఈ 98 వార్డులు కూడా ప్రతి వార్డులో కూడా సమన్వయం చేసుకొని ఈ వారాహియాత్రని ప్రతి ఒక్కరు కూడా దీన్ని విజయవంతంగా చేస్తారని, అలాగే మా 66వ వార్డు నుంచి కూడా గాజువాక మన కోనతాత ఆధ్వర్యంలో, అలాగే గాజువాక ఆయన ఎందుకంటే ప్రత్యేకంగా ఇన్ఛార్జిగా ఉన్నారు, పిఎస్ సభ్యులు ఉన్నారు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో మేము అందరూ కూడా గాజువాక నియోజకవర్గం నుంచి అందరూ ప్రతి ఒక్కరు కూడా గాజువాక నియోజకవర్గం అంటే ఇంచుమించు 20 వార్డులు ఉన్నాయి. 20 వార్డులు కూడా ప్రతి ఒక్కరు సమయం చేసుకొని.
విశాఖలో నిన్న రోడ్డు ప్రమాద ఘటనా స్థలాన్ని సిపి త్రివిక్రమ్ వర్మ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కారులో 6గురు ప్రయాణిస్తున్నారు. మద్యం తాగి వాహనాన్ని నడపడం వల్లే ప్రమాదం జరిగిందన్నారు. అతివేగంతో డివైడర్ను ఢీకొని బైకు ఢీకొన్నారు. కారులో మద్యం బాటిళ్లు దొరికాయి. విశాఖలో రోజు 200 డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు అవుతున్నట్లు తెలిపారు. స్పెషల్ డ్రైవ్లు ముమ్మరం చేస్తాం. పిల్లల కదలికలను తల్లిదండ్రులు గమనిస్తుండాలి అని సూచించారు.
దయచేసి మీ పిల్లలకు మోటార్ సైకిల్స్ ఇచ్చి వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారో తెలియకుండా వాళ్ళు తాగి మళ్ళీ ఇంటికి చేరుకుంటాము, అటువంటి కార్యక్రమాలు దయచేసి చేయొద్దండి. మీరు మొన్న ఒకటి రోజు కూడా చూసాం మనం, ఒక యాక్సిడెంట్ కూడా జరిగింది. ఇన్నోవా ఒకటి 6 మోటార్ సైకిల్స్ని డ్యామేజ్ చేశారు డ్రంకన్ స్టేట్లో. దాని తర్వాతనే మనము ఫోకస్ ఎక్కువ చేసి మొదలుపెట్టాం. అంతలోపల ఇది ఒక యాక్సిడెంట్ జరిగింది. ఇంకా పకడ్బందీగా మేము ఈ యొక్క రెస్టారెంట్స్ మీద దృష్టి పెట్టడం, దీనిపైన ఎక్కువ ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. తర్వాత మీరు గమనిస్తే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో మీరు లాస్ట్ టైం ప్రతిసారి మీడియా ఇదే అడుగుతున్నాను, సార్ ఏం చర్యలు తీసుకుంటున్నారు? రిపీటెడ్ డ్రంక్ అండ్ డ్రైవ్స్ వచ్చినప్పుడు మనము ఇంతకుముందు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ తీసుకెళ్ళి మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేసేవాళ్ళం. కేసు రిజిస్టర్ చేసిన తర్వాత రిపీటెడ్గా వచ్చిన వాళ్ళ గురించి మనం రిపీటెడ్గా వచ్చిన కేసెస్ని ప్రజెంట్ చేసి విత్ డేటా ఎవిడెన్స్ పెడితే 2 రోజులు రిమాండ్ కూడా ఇచ్చారు. ఇది గత 2-3 నెలల నుంచి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్లో అక్యూజ్డ్కి 2 రోజులు రిమాండ్ విధిస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ పవర్ ఎంప్లాయీస్ జేఏసీ ఇతర విద్యుత్ సంఘాలు పిలుపుతో నేడు తలపెట్టిన చెలో విద్యుత్ సౌధ మహాధర్నా నేపథ్యంలో పోలీస్ అధికారులు రాత్రి నుంచి విస్తృత తనిఖీలు చేపట్టారు. నగర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో బందోబస్తు ఏర్పాటు చేశారు. విద్యుత్ సౌధ పరిసర ప్రాంతాలు, కారల్ మార్క్స్ రోడ్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. Vijayawada railway station, Pandit Nehru bus స్టేషన్లలో డీసీపీ విశాల్ గున్ని నేతృత్వంలో ప్రత్యేక తనిఖీలు చేశారు. ఆంధ్రప్రదేశ్ పవర్ ఎంప్లాయీస్ జేఏసీ ఇతర విద్యుత్ సంఘాల పిలుపుతో 8వ తేదీన తలపెట్టిన చెలో విద్యుత్ సౌధ మహాధర్నా నేపథ్యంలో పోలీస్ అధికారులు నిన్న రాత్రి నుంచి విస్తృత తనిఖీలు చేపట్టారు. జేఏసీ ప్రతినిధులు ఆందోళన విరమించినట్లు ప్రకటించినా ముందు జాగ్రత్తగా విజయవాడ నగర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో బందోబస్తు ఏర్పాటు చేశారు. విద్యుత్ సౌధ పరిసర ప్రాంతాలు, కారల్ మార్క్స్ రోడ్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఫేస్ రికగ్నైజేషన్ సీసీ కెమెరాలను ప్రత్యేకంగా ఏర్పాటు చేసి అసాంఘిక శక్తుల కదలికలపై నిఘా ఉంచుతున్నారు. Vijayawada railway station, Pandit Nehru bus స్టేషన్లలో డీసీపీ విశాల్ గున్ని నేతృత్వంలో ప్రత్యేక తనిఖీలు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఆయా ప్రాంతాల్లో ప్రత్యేకంగా పోలీస్ పికెట్లు ఏర్పాటు చేశారు. నగరంలోని లాడ్జీలు, హోటళ్లలో తనిఖీ చేశారు. ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో హోటళ్లు, లాడ్జీలను కూడా తనిఖీలు చేయాలని పోలీస్ కమిషనర్ కాంతిరాణా ఆదేశాల మేరకు తనిఖీలు నిర్వహించామన్నారు.
ఈరోజు ఈ విద్యుత్ కార్మికుల ఎంప్లాయీస్ యాజిటేషన్ ఏది ఉంది ప్రశాంతంగానే జరిగింది. We did not find any employees. విద్యుత్ వైపు నుంచి వస్తున్నటువంటి ఎంప్లాయీస్ ఎవరు కూడా విజయవాడకి రాలేదు. నిన్న వారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏది ఉంది, కాల్ ఆఫ్ చేయాలి దీన్ని అని చెప్పి దానికి అనుగుణంగా వారు నిలబడ్డారు. We are very happy regarding that. అదేవిధంగా మా వైపు నుంచి కూడా ఎటువంటి రిలాక్సేషన్ లేకుండా ఈరోజు మా పోలీస్ ఆఫీసర్స్ ఎవరెవరు ఉన్నారు, ఏసీపీలు, సిఐలు అందరూ కూడా వారు విధి నిర్వహణలో చాలా చక్కగా పనిచేశారు. నందలెస్ ఇప్పుడు కూడా ఈ టైంలో కూడా మనము చాలా అప్రమత్తంగా ఉన్నాము. We will see how this goes till the evening. తర్వాత మా సీనియర్ ఆఫీసర్స్ అందరితో మాట్లాడి ఎలా డిసైడ్ చేసుకోవాలి బందోబస్తు గురించి మనం ఒక డిసిషన్ తీసుకుంటాము. ఆనరబుల్ సిపి సార్ కూడా ఎవ్రీ అవర్ దీన్ని మానిటర్ చేస్తున్నారు. ఆనరబుల్ డీజీపీ సార్ కూడా every minute wise, hour wise monitor చేస్తున్నారు. So one way we are happy that the employees have listen to the call and the advice given by the police.
నగరానికి టమోటో రాక పెరుగుతోంది. రైతు బజార్లో కిలో టమోటో 63 రూపాయలుంటే బయట మార్కెట్లో 120 నుంచి 140 రూపాయల వరకు విక్రయిస్తున్నారు. నగరానికి 10 రోజుల కిందట కేవలం 850 క్వింటాళ్ల సరుకు వస్తే సోమవారం 2450 క్వింటాళ్లు హోల్సేల్ మార్కెట్కు వచ్చింది. ఎక్కువగా అనంతపురం, చిత్తూరు, కర్ణాటక నుంచి నగరానికి దిగుబడి వస్తోంది. దీనికి తోడు రంగారెడ్డి, వికారాబాద్, చేవెళ్ల, నవాబ్పేట, మెదక్ జిల్లాల నుంచి కూడా మార్కెట్కు టమోటో ఎక్కువ మొత్తంలో రావడమే ధర తగ్గడానికి కారణమని వ్యాపారులు చెబుతున్నారు. ఈ నెలాఖరుకు కిలో 50 రూపాయల లోపు దొరికే అవకాశం ఉందని వ్యవసాయ మార్కెటింగ్ అధికారులు అంటున్నారు. డ్వాక్రా డబ్బులను స్వాహా చేస్తున్న సంఘమిత్ర పైన చర్యలు తీసుకోవాలని బంగారుపాలెం మండలం తుమ్మకుప్పం గ్రామానికి చెందిన డ్వాక్రా మహిళా సంఘాలు చిత్తూరు జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తుమ్మకుప్పం సంఘమిత్ర జాంబవతి డ్వాక్రా నగదును, పొదుపు నగదును స్వాహా చేస్తూ అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపించారు. ఆమె పైన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు.
మేము కలెక్టర్ దగ్గరకు వచ్చినాము డ్వాక్రా వాళ్ళందరూ కలిసి. మా ప్రాబ్లం ఏమంటే వివో డబ్బులు, డ్వాక్రా డబ్బులు అన్నీ సంఘమిత్ర తినేస్తూ ఉంది. దాన్ని అడిగిన దానికి జగడాలకు వస్తూ ఉంది, బెదిరిస్తూ ఉంది, అక్కడ డాన్ లాగా బిహేవ్ చేస్తూ ఉందామా. అందుకని వచ్చి ఇక్కడికి వెళ్ళిన దానికి నిన్న రాత్రి జగడాలు అందరిని కొట్టేకొచ్చి కొట్టింది, కొంతమందిని కొట్టింది, కొంతమంది చూస్తూ ఉన్నారు. అందరు కలిపి ఈరోజు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడానికి వచ్చినాము. మగవాళ్ళందరూ వచ్చి కొట్టినారు.
వచ్చి మేము మీ డబ్బులు ఏం తిన్నాము, మీకు ఏం చేయలేదు అనేసి వచ్చి జగడం తీసింది సార్.
మమ్మల్ని ఎవరు తీస్తారు?
ఈవోలో ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వటం లేదు. వాళ్ళకి తగిన వాళ్ళకే ఇచ్చింది మొత్తము. వాళ్ళు వడ్డీకి వదులుకుంటా ఉంది, మా డబ్బులు తీసి ఇంట్రెస్ట్కి వదులుకుంటా ఉంది. ప్రతిరోజు గొడవలే సార్. ఆమె మాపై గొడవలు వస్తుంది. ఒక సంఘమిత్ర బిహేవియర్గా చేయలేదు.
చిత్తూరు జిల్లాలోని గ్రామ రెవెన్యూ సహాయకుల సమస్యలను పరిష్కరించాలని వీఆర్ఏ జిల్లా అధ్యక్షులు కోదండయ్య డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వీఆర్ఏలకు జీతాలను పెంచాలని, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరారు. సచివాలయాల్లో పనిచేస్తున్న వీఆర్ఏలను పదోన్నతులు కల్పించాలని, జగన్ ఇచ్చిన హామీ ప్రకారం 18,000 రూపాయలు జీతం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు సిపిఎం జిల్లా అధ్యక్షులు చైతన్య కుమార్, కార్యదర్శి వాడ గంగరాజు సంఘీభావం తెలుపుతూ వారి సమస్యలను పరిష్కరించుకుంటే పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని గ్రామ రెవెన్యూ సహాయకులు పాల్గొన్నారు.
సిఐటి ఆధ్వర్యంలో కలెక్టరేట్ల దగ్గర ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈరోజు వీఆర్ఏలు గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. వాళ్ళు ప్రధానమైన సమస్యలతో ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే చెప్పారో ఆ సమస్యల పరిష్కారం కోసం ఈరోజు గ్రామ రెవెన్యూ సహాయకులు ఈ పోరాటం చేస్తున్నారు. అయితే మండల రెవెన్యూ కార్యాలయాల్లో గ్రామ సేవకులు లేకపోతే ఎలాంటి పని జరగదు. అంత కీలకమైన స్థానంలో పనిచేస్తున్న గ్రామ రెవెన్యూ సహాయకులను ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తూ ఉంది. అందువల్ల ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం వీఆర్ఏల సమస్యలు పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.